నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
కులాలైనా, మాదిగైనా, మాదిగ ఉపకులాలైనా 15% రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తా ఉన్నారు. ఎజెండా కింద పనిచేస్తున్నాం. మరి పనిచేస్తున్నప్పుడు 30 సంవత్సరాలుగా ఆ మూమెంట్ బిల్డ్ అయ్యి పనిచేస్తా ఉన్నప్పుడు గ్రామ స్థాయిలో ప్రతి ఇంటికి కూడా ఆ మూమెంట్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఒక ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఒక ఆశయాలను. మాల మాదిగ ఎరికే అనేది ఐక్యత. మాల మాదిగ ఎరికే అనేది.
గారు కూడా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాడే. ఆ తర్వాత మీరు గమనిస్తే కత్తి పద్మారావు గారు కానివ్వండి, బొజ్జా తారకం గారు కానివ్వండి, గద్దర్ కానివ్వండి, గోరటి వెంకన్న కానివ్వండి, ఇలా అనేక మంది కవులు కూడా ఓవరాల్ మూమెంట్కి మద్దతు ఇస్తూనే వచ్చారు. ఈ మద్దతు ఇచ్చే క్రమంలో ఇక్కడ మన వాళ్ళు వీళ్ళు ఈ వర్గం ఏమైందంటే క్రమంగా వెంకయ్య నాయుడు గారి చేతిలోకి చంద్రబాబు నాయుడు గారు, కిషన్ రెడ్డి గారు, బంగారు లక్ష్మణ్, అమిత్ షా, మోడీ ఈ ట్రాక్లో వెళ్ళిపోతూ అక్కడే పనిచేస్తున్నటువంటి ఇదే విశారదన్ మహారాజు కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఆ సామాజిక వర్గాలకు పనిచేస్తూ ఏ వర్గాలైతే ఈ దేశంలో దళితుల్ని అణిచివేస్తుందో, రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ఉందో ఆ పార్టీలకి కొమ్ముగాయడం, లాస్ట్ మాలలు మనువాదులు, మాలలు మనువాదులు అని చెప్పడం దగ్గర సమస్య అయింది. దీని ముందు జరిగింది మీకు గమనించుంటే 2000 నుంచి 2004 వరకు కూడా వర్గీకరణ జరిగింది ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. ABCD అనే వర్గీకరణ జరిగినప్పుడు ఈ ABCDలో 9% రిజర్వేషన్ని మన మాదిగ సోదరులు అనుభవించారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎలా అంటే డిలో ఉన్నటువంటి 1% లేకపోతే ఏకి వెళ్ళింది. అది ఏకి ఆ 1% లేకపోయినప్పుడు మళ్ళీ బికి వచ్చింది. డి, ఏ, బి ఈ మూడు సర్కిల్స్లో ఉన్నటువంటి 9% రిజర్వేషన్ని ఆ రోజు మాదిగ సోదరులు అనుభవించడం జరిగింది. మాల సోదరులు 6% అనుభవించడం జరిగింది. దీనికి దాని ముందు జరిగిన కుట్ర ఏంటి అంటే మాలల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాల, మాల ఉపకులాల్ని, మాదిగ, మాదిగ ఉపకులాల్ని డివైడ్ చేసి చూపించే క్రమంలో 5 నుంచి 6 లక్షల మంది జనాభాని మాలల్ని తక్కువ చేసి చూపించారు. ఆ నెక్స్ట్ జనరేషన్స్లో కూడా మాల సామాజిక వర్గము, మాల ఉపకులాల సామాజిక వర్గాలు తక్కువగా చూపిస్తూ మాదిగ, మాదిగ ఉపకులాల సామాజిక వర్గాన్ని ఎక్కువగా చూపించే క్రమంలో రిజర్వేషన్ వాళ్ళకి ఎక్కువ అప్పచెప్పడం జరిగింది. ఆ విధంగా మాలలు నష్టపోయారు.
అదే ఆశతో ఈరోజు రిజర్వేషన్ ఫలాల కోసం ఈ విధంగా పోరాటం చేస్తా ఉన్నారు. సో వాళ్ళు ఏమంటున్నారు అని కొంచెం వివరణ ఇచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ డిస్కస్ చేసుకుంటే చెప్పను, చేయకపోతే చెప్పేస్తాం. కాబట్టి ఇప్పుడు రిజర్వేషన్ల వర్గీకరణ కారంచేడు చుండూరు వ్యవహారం జరిగిన తర్వాత ఆ కొద్ది సంవత్సరాలలోనే Bahujan Samaj Party Nizam college grounds లో లేదా జింకానా గ్రౌండ్స్ లో అనుకుంటా భారీ మీటింగ్ జరిగింది. ఆ భారీ మీటింగ్ కి 7 లక్షల నుంచి 8 లక్షల దళిత జనాభా అక్కడ గ్యాదర్ అవ్వడము, కాన్షీరామ్ గారు ఆ మీటింగ్ ఉద్దేశించి నెక్స్ట్ ఎజెండా మాకు ఆంధ్రప్రదేశ్ అని చెప్పడం ఆ రోజు జరిగింది. ఇది జరిగిన కొద్ది రోజులకే కేజీ సత్యమూర్తి అని మాల వర్గానికి చెందినటువంటి కమ్యూనిస్టు నాయకుడు వర్గ పోరాటాలను దృష్టిలో పెట్టుకొని ఒక పాంప్లెట్ ని రిలీజ్ చేశాడు. ఆ పాంప్లెట్ సారాంశం ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాలల కంటే మాదిగలు వెనకబడున్నారు, మాలలు రిజర్వేషన్ ఫలాలు అనుభవించి ముందంజలో ఉన్నారని ఒక పాంప్లెట్ ని రిలీజ్ చేశారు. ఆ పాంప్లెట్ రిలీజ్ అయిన తర్వాత ఒక ఇద్దరిని మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఇంటికి పిలిపించుకొని మందకృష్ణ మాదిగ గారికి 50,000 ఇచ్చారని గోపినాథ్ అనే ఒక కార్డియాలజిస్టు యూట్యూబ్ లో చెప్తే విని మీతో షేర్ చేస్తా ఉన్నా. అక్కడ నుంచి మూమెంట్ స్టార్ట్ అయింది. ఈ మూమెంట్ అనేది ఆల్రెడీ పొలిటీషియన్స్, ఆల్రెడీ ఉనికిలో ఉన్నటువంటి పెద్ద రాజకీయ పార్టీలు అయితేనేమి, అందులో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు అయితేనేమి, ఆ మొత్తం ఎంఆర్పిఎస్ ని గైడ్ చేసుకుంటూ అవసరమైనటువంటి డబ్బులు ఇస్తూ దానికి కోఆపరేటివ్ గా వాళ్ళు ఉండబట్టి చిన్న వార్త అయినా ఈనాడు మెయిన్ పేజీలో వచ్చేది, అన్ని మెయిన్ స్ట్రీమ్ పత్రికలు అంతా వచ్చేదన్నమాట. ఆ విధంగా మూమెంట్ అనేది గ్రాడ్యువల్ గా బిల్డ్ చేసుకుంటూ పోయే క్రమంలో మాలలు ఎవరు దానిని వ్యతిరేకించలేదు. ఎందుకంటే ఆజ్యం పోసింది కేజీ సత్యమూర్తి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో కాకి మాధవరావు అనే మరో ఎమ్మెల్యే, సారీ మాల సిఎస్ కాకి మాధవరావు గారు ఉన్నారు. కాకి మాధవరావు గారు అల్లుడు మాదిగా కమ్యూనిటీ. కాబట్టి దాని ముందు జరిగినటువంటి విషయాలు, కాకి మాధవరావు గారు చంద్రబాబు నాయుడుకి ఇచ్చినటువంటి సలహా ఏంటి అంటే, అయ్యా మీరు కొత్తగా వచ్చారు, మీకంటూ వర్గం లేదు, ఎస్సీ సామాజిక దళిత సామాజిక వర్గం కంప్లీట్ గా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది కాబట్టి చేర్చకపోతే, మీకంటూ ప్రత్యేక వర్గం లేకపోతే భవిష్యత్తులో మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అని సలహా ఇవ్వడం మీరు గమనించాలి. కేజీ సత్యమూర్తి మాల సామాజిక వర్గానికి
అయితే మన ముందున్న బాధ్యత ఏమిటి అనేది మనం గుర్తెరగాలి. ఇప్పుడు సరే, నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం 7 మంది జడ్జీలతో పెట్టి మనల్ని విభజించవచ్చు, వీళ్ళని చీల్చేయచ్చు అన్న ఒక ప్రతిపాదన పెట్టి కోర్టు ద్వారా రాజకీయ ప్రమేయంతో చెప్పించింది. ఎవరు చెప్పించారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎవరైతే ఎవరి సంఖ్యలోకైతే పోయారో వాళ్ళే చెప్పించారు. ఇది మనకు అందరికీ తెలుసు. అయితే 5 మంది జడ్జీలు ఇది చల్లదని అదే సుప్రీంకోర్టుకు కొట్టేశారు 2004లో. మరి అదే సుప్రీంకోర్టులో 7 మంది జడ్జీలు పెడితే చెప్తే చెల్లిపోద్దా? ఇది ధర్మమేనా? ఇది గౌరవనీయ సుప్రీంకోర్టుకి న్యాయమేనా అని ప్రశ్నిస్తున్నాం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున. నెల్లూరు, తిరుపతి ఉమ్మడి జిల్లాల సభ్యులుగా మనం ప్రశ్నిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. సోదరులారా, సరే వాళ్ళు రాజకీయ ప్రమేయంతో చేశారు, రాజ్యాధికారాన్ని వాళ్ళు చేతిలో పట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తే జరిగిపోతుంది. అయితే మనం ఎలా ఉండాలి? ఇప్పటి వరకు మా అన్న చెప్పాడు, అన్న మనం ఉద్యమాలు లేక రాలా, ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తున్నాం, ఎన్నో ఉద్యమాలు చేసాం. కొంతమంది చేయకపోవచ్చేమో, మేమైతే నాకు 17-18 సంవత్సరాల నుంచే ఉద్యమాల్లో ఉన్నాం, ఎన్నో చేసాం. అన్ని ఉద్యమాలు వేరు, ఇది వేరు. ఇది మన కోసం చేసేది, మన జాతి కోసం చేసేది. ఇక్కడ రాజకీయాలకి దూరంగా ఏ పార్టీలైనా ఉండండి. ఇక్కడ మందకృష్ణ గారు చేసింది కూడా అదే, రాజకీయాలు పట్టించుకోలేదు అతను. ఏ పార్టీలైనా ఉండండి, రండి మన ఉద్యమానికి, మీరు మీ గుడిసెలకు తాళాలేసి మీరు పిల్లలతో ముసలితో సహా మీరు ఉద్యమానికి రావాలి అని చెప్పి గట్టి నిర్ణయంతో చేశాడు అతను. సేమ్ మనం కూడా మన జాతిని, మన భవిష్యత్తు పిల్లకాయల్ని, పిల్లల భవిష్యత్తుని మనం కాపాడుకోవాలంటే మనం కూడా మన ఇళ్ళకి తాళాలేసి రావాల్సిన పరిస్థితి ఆసన్నమైంది మనకి.
ఈ వారికి ఈ రాష్ట్రంలో ఉండే మహానుభావుడు, ఆ రాష్ట్రంలో ఉండే ఇంకో మహానుభావుడు యారికి ఏదో ఒకటి గిల్లేవాళ్ళు. ఒరే వీళ్ళు జోలిపోతే తంతారా మనల్ని. ఎందుకంటే మొన్న ఎలక్షన్ నేను మొన్నదే మనం ఒక మీటింగ్లో మాట్లాడా, గెలిచిన ఎదవ నా కొడకలారా, మీకింత పెద్ద భారీ మెజారిటీలు ఎట్లొచ్చాయరా మానవులు ఓట్లు వేయకపోతే? మేము వేసామా లేదా చెప్పండి?
మేము వేసింది ఓట్లు, మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అయ్యి మీరు మమ్మల్ని మీద ఖర్చుకుంటారా? న్యాయం చెప్పరా మీరు? మీ ముఖ్యమంత్రి గారు చెప్పరా? మాల మంత్రులారా మీరు చెప్పరా? మాల ఎమ్మెల్యేలారా మీరు చెప్పరా? అంటే మేము మీ ఇంటికి వచ్చి మేము మిమ్మల్ని ఏ గమ్మున నిద్రపోతున్నాం అంటేనే చెప్తారా? ఆయన ఏదో అంటున్నాడు, వాళ్ళు ఇళ్ళకి పోయి మనం తట్టాలంట. మానవుడు పుట్టలేదా? పౌరుషం లేదా? శివు లేదా? వీడికి ఉద్యోగం ఉంది, నీకు ఉద్యోగం కదా, సరే అయినా ఆయన కొడుకు ఉద్యోగం లేదు, ఆయన కూతురుకు ఉద్యోగం లేదు, ఆయన అక్కకి ఉద్యోగం లేదు, ఆయన చెల్లెలికి ఉద్యోగం లేదు. మాలాగే కాదు, మాదిగారు కూడా. ఆఖరికి పాపం ఎస్టీలో కూడా పాపం చిన్నోళ్ళు 7% వాళ్ళకు కూడా
ఉన్న గోచి కూడా పెరిగారు.
ఉన్న గోచి కూడా పెరిగి పారేస్తారు మనకు. కాబట్టి మనం ఏం చేయాలంటే అరస్తానే సుప్రీంకోర్టులో మన పని మనం చేయాలి. కసుకోని ఉన్నారు. ఇప్పుడే నేను వస్తా ఉంటే కాకినాడ నుంచి ఫోన్ వచ్చింది, రమ్మని 1వ తేదీ. ఎవరు ఊరికే లేరు, మనం అనుకుంటున్నాం. రగిలింది పొగ, పొగ రగిలింది. ఒక్కో దగ్గర గబ్బబామంట పడతా ఉంది, ఇంకో దగ్గర చిన్నగా పొగ రగుతా ఉంది. మాలోళ్ళ పౌరుషం వాళ్ళకి తెలియదు పాపం. కన్నమదాస్ చరిత్ర చదవలేదు వాళ్ళు. కాబట్టి పౌరుషం అవసరమే, కానీ పౌరుషంతో కూడా విజ్ఞత కూడా అవసరం మనకు. మన కార్యాన్ని మనం సాధించుకున్నంత వరకు మనం నిద్రపోకూడదు. ఎందుకంటే ఇది జాతికి ద్రోహం. జాతి కంటే మాలకే కాదు, ఓ మాదిగ తమ్ముళ్ళారా, మీకు కూడా నష్టం ఇది. దీన్ని తెలుసుకోండి. క్రిమినల్ పాఠాన్ని ఒకసారి చదువుకోండి. సరే, ఒక పని చేయండి. అసలు ఇంకోటయ్యా, ముందు కుల గణన చేయండి అయ్యా. ఏ కులం ఎన్ని ఎంతమంది ఉన్నారో చేయండి. ముందు జనాభా లెక్కలు తీయండి. సుప్రీంకోర్టు రాసిన జడ్జిమెంట్లో కుల గణన చేయాలా? ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మాలోడు ఎంతమంది, మాదిగోడు ఎంతమంది, యాందోడు ఎంతమంది, ఎరుకులోడు ఎంతమంది, ఈ దేశంలో ఉండే బీసీలు ఎంతమంది, అన్నీ చేయండి. అప్పుడు రండి, అప్పుడు రండి. మీరు ఏబిసిడీలు చేస్తారు, ABCD FG HH ఎన్ని చేస్తారు, అన్ని చేయండి, అన్ని వర్గాలు చేయండి. 4 వర్గాలు ఏందా? 59 కులాలు ఉంటే నా 4 4 ఏంది? ఏబిసిడి ఏంది? 59 వర్గ 59 కులాలు అంబేద్కర్ గారు ఆ రోజు షెడ్యూల్ కులాల్లో చేర్చింది. నాలుగేంది? ఎంత దుర్మార్గం ఇది. సరే, నేను మందకృష్ణ మాదిగ సూటి ప్రశ్న వేస్తున్నా, మమ్మల్ని బీలో చేయొచ్చు.
ఆ రోజు రామచంద్రరావు కమిషన్ వేసేసి దొంగతనంగా ఉండే మాలోళ్ళందరినీ కుదించేసి మాల ఉపకులాలన్నీ తీసేసి మాలోళ్ళు తక్కువ అని చెప్పేసి మమ్మల్ని సీలు చేర్చాడు. వాళ్ళకి 7 ఇచ్చాడు, మనకు 6 ఇచ్చాడు. రమ్మగూడ అవుతారా? ఇప్పుడు తీయండి ఈ కులగణ గణన, ఇప్పుడు తీయండి. మాలోళ్ళు ఎంతమంది ఉన్నారు, మాది కూడా ఎంతమంది ఉన్నారు తెలుసు. తెలంగాణలో మాది కూడా ఎక్కువ ఉన్నారు. వాడు చేసుకో, ఆడిచ్చుకో, 7 9 ఇచ్చుకోయా. అసలు అంతకంటే ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఈ మందకృష్ణ మాదిగ తెలివి ఉందో లేదో నాకు తెలియదు కానీ 25% ఉన్నామా ఈ రాష్ట్ర ఈ దేశంలో మనం? 25%, 25% రిజర్వేషన్ మనకి ఇవ్వాలి. 15 ఏంది, ఇంకా 10 రావాలి కదా. ఇప్పుడు అన్నాడు కదా. గవర్నమెంట్ ఎంత తెలియగలదంటే రిజర్వేషన్లు ఎక్కడ ఉన్నాయి, రిజర్వేషన్లు ఎక్కడన్నా ఉన్నాయా చెప్పండి? ఏమన్నా ఉద్యోగాలు ఉన్నాయా? ఏమి లేని శూన్యంలో రిజర్వేషన్లు అనే ఒక పాయింట్ తెచ్చిన ఈరోజు కుర్రోడు చెప్తున్నాడు. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఇష్యూ తీసుకొచ్చి diversion of the minds of the majority people. ఈ దేశంలో ఉండే మెజారిటీ పీపుల్ యొక్క మనస్తత్వాన్ని డైవర్ట్ చేయకపోతే ఆ నా కొడుకులు చేసే తప్పుల్ని మనం ప్రశ్నించలేము. ప్రశ్నించకుండా చేయాలనే దురుద్దేశంతోనే ఒక్కోడొక్కోడొక్కోడు గీత గాడి చెప్పాడే, గాడిద గాడి చేస్తాడు. దీన్ని మనం ఆలోచించాలి. ఈరోజు ఎంబీబీఎస్లో నా కూతురిని ఎంబీబీఎస్ చదివించినప్పుడు నేను 6,000 కట్టా. ఇప్పుడు గవర్నమెంట్ సీట్ అని తెలిసిన ఎంత సీట్ ఏడ పెట్టి చదవాలి మనం? అంటే చదివేదానికి కూడా అవకాశం లేకుండా చేసేశారు, ప్రైవేటైజ్ చేసేసారు, ఉద్యోగాలు లేకుండా చేసేసారు, మళ్ళీ ఏబిసిడీలు అంటారు. కాబట్టి ఇదంతా ఒక కథ, ఇదంతా ఒక దుర్మార్గమైన కుట్ర. ఈ కుట్రని తెలివిగల మానవుడివి చాలా సమన్వయంగా ఒక పక్క ఉద్యమాలు చేస్తున్న, ఇప్పుడు మొన్న ఢిల్లీలో ఇందిరా స్టేడియంలో జరిగిన గర్జన, ఆజాద్ గారి గర్జన, ఆ గర్జనతో ఆగున్నాను, మీకు చెప్తున్నాను. ఏ రాజకీయ నాయకుడైనా సరే తన స్వార్థ ప్రయోజనాల కోసం రిజర్వేషన్లని విభజిస్తే అది చెల్లనే చెల్లదు. మహానుభావుడు రాజ్యాంగం రాసే టైంలోనే ఆయన తెలుసు ఇటువంటి ఎదముండా కొడుకులు వస్తారని, వీళ్ళు దీన్ని కనిపెడతారని ఆయన తెలుసు.
అందుకనే అది రాసి పెట్టాడు. అది రాశాడు కాబట్టే 2004 జడ్జిమెంట్ మీరు చదవండి, క్లియర్ కట్గా వాళ్ళు చెప్పారు 5 మంది. ఈ ఏబిసిడీలు అనేటివి రాజ్యాంగ విరుద్ధము, అందుకని కొట్టేశారు వాళ్ళు. మరి సుప్రీంకోర్టులో ఉండేది అందరూ జడ్జిలే కదా. ఒకడు మర్డర్ చేసిపోతే వీడు మర్డర్ చేయలేదు, ఒకడు మర్డర్ చేసాడు ఒకడు చెప్పచ్చా? మర్డర్ జరిగింది అక్కడ, మర్డర్ మర్డరే చెప్పాలి ఎవడైనా సరే. మందాకృష్ణ పోయి అతుక్కొని కాళ్ళు పట్టుకుంటే జడ్జిమెంట్ మారిపోద్దా? మనోళ్ళు మనువాదులు అని చెప్పి వాడు పోయి కాళ్ళు పట్టుకుంటే అసలు వాడికి క్వాలిఫికేషన్ అవుతుంది. మందాకృష్ణ మాదిగను 10వ తరగతి చదివినోడు ఇన్ని గిరిడీలు బురిడీలు కొట్టిస్తుంటే ఎంఏలు, ఎంఎస్సీలు, ఎంఏబీలు ఎన్ని చదువుకున్న వాళ్ళమి మనం ఎన్ని చేయాలయా? అసలు ఇంకో విషయం తెలుసునా, ఇందాక తమ్ముడు చెప్పాడు, మందాకృష్ణకి మొట్టమొదటి కరపత్రం రాసింది సత్యమూర్తి. చీరాల్లో మన కాలనీలో కరపత్రం రాస్తే ఆ కరపత్రం ఎత్తుకుపోయి బాగడి సుబ్రహ్మరెడ్డికి కుదవబెట్టి 50,000 తీసుకొని, మా వాళ్ళు ఏం చేస్తావు నీకు మాకు తెలీదు, నీకెంత డబ్బు కావాలని చెప్పు మేము ఇస్తాము. ఆ నుంచి స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో ఈ ఉద్యమం అయిపోయింది. సరే,
అందరికీ జై భీమ్. మేము ఈరోజు గ్రామాల్లో కమిటీలు ఉన్నప్పటికీ రాత్రికి రాత్రి అన్న చెప్పడం వల్ల ఇప్పుడు పోయేసి మళ్ళీ రాత్రి 10 గంటల వరకు గ్రామాలు తిరగాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ అన్న కోరిక మేరకు మేము సైదాపురం వచ్చాం. రావడానికి కారణం గూడూరు పరమటిపల్లిలోతో సహా ఇటు మీకు ఎంతవరకు అవకాశం వస్తే అవి కూడా మీరు గ్రామ గ్రామానికి వెళ్ళి మన జాతి సోదరులకి ఏం జరుగుతుందో చెప్తారన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చామన్నా. ఇంత శ్రమ ఓర్చి, శ్రమ అనుకోని బాధ్యత. సరే సోదరులరా, ఇప్పుడు అన్నవాళ్ళు మీకు అన్ని విషయాలు చెప్పారు. వర్గీకరణ చిన్న పిల్లకాయలు ఉన్నారు, వాళ్ళు నా కొడకలారా, మీరేమో అప్పుడు అంబేద్కర్ సాధించి పెట్టిన ఫలాలు మీరు అనుభవించారు, మీకు ఎంత ఇది కూడా మీరు మాకేమీ లేకుండా చేశారని అంటే వాళ్ళు ఏదో ఒక రోజు మనం ప్రశ్నించినప్పుడు మనం సమాధానం చెప్పుకునే విధంగా మనం ఇప్పుడు పనిచేయాల్సిన అవసరం ఉంది. సోదరులరా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంటికి వెళ్ళండి, బాధ్యత చెప్పండి, రాజకీయాలను పక్కన పెట్టండి, రాజకీయాలు అవసరం లేదు, రాజకీయం మనం ఎదుర్కొంటూ రావాలి.
రాజకీయం మనం ఎత్తుకుంటూ రావాలి. ఇది ఎప్పటి నుంచి ప్రయత్నించాలి మనం? రేపు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కాడి నుంచే మాకు సపోర్ట్ చేయకపోతే మీకు మేము ఓట్లు వేయము అనే సంకేతం వాళ్ళకి పంపించాలి. కాబట్టి దీనికోసం చేయాలంటే మనం ప్రతి గ్రామంలో ఒక కమిటీ వేయాలి. కమిటీ వేసి మన వాళ్ళు కానీ అలర్ట్ చేయకపోతే మన జాతి, మన చిన్నపిల్లల భవిష్యత్తు, ఇంకా రాబోయే తరాల భవిష్యత్తు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ బాధ్యతగా తన వంతు సహాయ సహకారాలు అందించి ఈ సంస్థకి ఇక్కడున్న వాళ్ళు, అక్కడున్న వాళ్ళు అందరి మనకు సహాయ సహకారాలు అందించి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి కేంద్రం మెడలు వంచి దాన్ని వెనక్కి తీసుకునేటట్టు చేయాలి. ఇది జాతీయ కాలు. ఇక్కడ మనం ఏదో సైదాపురం, కోట, గూడూరు కాదు, మొత్తం దేశమంతా జరుగుతుంది. మనకు దేశమంతా సపోర్ట్ ఉంది. ఒక కాల్ ఇస్తే దేశమంతా బయటకు వచ్చే పరిస్థితి ఇప్పుడు, అప్పట్లాగా కాదు. ఇప్పుడు ఉద్యమం బలపడ్డది కాబట్టి మనం ఇంకా దాన్ని బలోపేతం చేసి ఈ వర్గీకరణని వెనక్కి తీసుకునే వరకు, కోర్టు వెనక్కి తీసుకునే వరకు మనం పోరాడాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ఎస్సీలకి, 27.5% బీసీలకి, 50% ఓసీలకి, మొత్తం 50% రిజర్వేషన్లు, 100% రిజర్వేషన్లు కల్పిస్తే, ఈరోజు మాదిగలు అంటే షెడ్యూల్ కులాల్లో ఉన్న మాదిగలు కేవలం మాలలు మాత్రమే అభివృద్ధి వైపు పయనిస్తూ ఉన్నారు, మాదిగలు వెనకబడిపోయినారనే ఒక కారణం చూపెడుతూ ఈరోజు రిజర్వేషన్లు మాకు విభజించాలని ఉద్యమాలు చేస్తున్నారు. 1994లో మందాకృష్ణ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక దాన్ని తీసుకొచ్చి దాని ద్వారా అనేక ఉద్యమాలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు మాల సోదరులు కూడా ఎక్కడ కూడా వాళ్ళు వ్యతిరేకించడం కానీ, ఆ ఉద్యమానికి మనం ప్రతి ఉద్యమాలు చేయడం కానీ ఎక్కడా చేయలేదన్నమాట. అందుకోసం ఏంటంటే ఆ ఉద్యమాలు వాళ్ళకి ఉపాధిగా కూడా పనిచేసాయి చాలా వరకు. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎంఆర్పిఎస్ అని చెప్పుకొని దండాలు దందాలు చేయడం తప్ప చేసిందేం లేదు. కాకుంటే మాల సోదరులు ఎక్కడ కూడా వాళ్ళు ప్రతిఘటించలేదు. అందువల్ల ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో 2000 సార్ చెప్పినట్టు ABCD వర్గీకరణ జరిగింది. ABCD వర్గీకరణ జరిగినప్పుడు ఎట్లా జరిగింది? 15%ని ఏకి 1%గా, బికి 7%గా, సికి 6%గా, డికి 1%గా మొత్తం 15% రిజర్వేషన్ విభజించారు. ఈ విభజించిన క్రమంలో ఏ అనే కులంలో రెల్లు ఏదో ఒక కులం ఉందంట. ఆ కులంలో ఎక్కువ మంది లేనప్పుడు ఆ రిజర్వేషన్ కూడా మళ్ళీ బీకి వచ్చేస్తుంది అనమాట. అంటే అప్పటికి 7గా ఉన్న వాళ్ళు ప్లస్ 1 కలిసి 8 అవుతున్నారు అనమాట. ఈ పక్క డి ఆది ఆంధ్ర ఏదో ఒక జాతి ఉందంట, వాళ్ళు కూడా లేనప్పుడు అది మళ్ళీ ఏకి వెళ్ళి ఏ నుంచి మళ్ళీ బీకి వచ్చేస్తుంది అనమాట. ఆ క్రమంలో వాళ్ళు 9% రిజర్వేషన్లు వాళ్ళు అనుభవిస్తే 6% రిజర్వేషన్లు మాలలు మాత్రమే అనుభవించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రిజర్వేషన్ల ప్రక్రియ ఇదే విధంగా జరిగితే అసలు ఆ మాలలు కనుమరుగైపోయే పరిస్థితి ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో. కాబట్టి దీన్ని అందరూ మాల సోదరులు అర్థం చేసుకొని దీన్ని గట్టిగా ప్రతిఘటించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.